ఈ మండలం మొత్తంలో బర్త్డే అయినా, వెడ్డింగ్ అయినా, ప్రీ వెడ్డింగ్ అయినా మన దగ్గరే చేయించుకుంటారన్నా. మీ ఫోటో తీసుకొని మా గ్యాలరీలో పెట్టుకోవచ్చా?
నా ఫోటో ఎందుకు?
అంటే మీరు బాగుంటారు కదా.
ఏ సేవలు సోపు.
కొంచెం ఇలా బెండ్ అవ్వండి సార్. అలా కాదు సార్, ఏట్లేదన్నా, మీరు ఇలా బిగుసుకుపోతాండ్రు. కొంచెం ఫ్రీ చెయ్యి ఇలా పట్టుకుని ఇలా కళ్ళలోకి చూస్తూ. అది
పెళ్లి కాకముందే పిల్లతో ఫోటోలు ఇడియోలు ఎట్టేసుకుంటే అందరూ ఏటన్నా అనేసుకుంటారేటోనని బాబు.
ఈ రోజుల్లో ఇదంతా మామూలేనండి, అందరూ చేసుకుంటారు ఇలాంటి వీడియోలు. ఆటగాడు ఆటగాడు.
ఏటైందమ్మా?
ఉండే, ఇందుకే పెళ్లికి ముందే ఫోటోలు ఇడియోలు వద్దనేది.
PRE WEDDING SHOOT ANTE పట్టుకొని ముట్టుకొని కాకుండా ఆ ఊళ్ళో ఒకరిని ఈ ఊళ్ళో ఒకరిని పెట్టి తీస్తారు మరి. రే, ఈ డ్రెస్ అది బాగే ఉందా?
హీరోలా ఉన్నావునా?